వినపడుతుందా? అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చైతన్య. ఈరోజు అందరము మేము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఆశా వర్కర్స్, మేడము, డాక్టర్లు అందరము ఈ ర్యాలీ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన దేశంలో చాలా మంది ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల చాలా అనారోగ్యాలకి పాలవుతున్నారు. సో జనాలలో వీటి అవేర్నెస్ ని పెంచడానికి దేశం మొత్తంలో మార్చి 31వ తేదీ పొగాకు నివారణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈ నెల మొత్తము పొగాకు వల్ల వచ్చే నష్టాలు ఏంటి, వాటిని ఎలా అధిగమించాలి, వాటికి ట్రీట్మెంట్ ఏముంటది, వాటి కౌన్సిలింగ్ ఏముంటది అని నెల మొత్తము మార్చి 31వ తేదీ నుంచి ఈ రోజు వరకు వివిధ కార్యక్రమాలు జరపడం జరిగింది. ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున మేము ఆశా వర్కర్లతో, డాక్టర్స్ తో, సోషల్ వర్కర్స్ తో ఆదోనిలో ఇట్లా ర్యాలీగా వచ్చి జనాలందరికీ ఒక అవగాహన కార్యక్రమంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, పొగాకు వల్ల వచ్చే చాలా నష్టాలు నెగ్లెక్ట్ చేయకోకుండా అలవాటు పడి బానిసలు అయిపోయి మేము ఎట్లా మానేయాలి మాకు తెలియదు అని అనుకునే వాళ్ళకి మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆదోనిలో దానికి సంబంధించినటువంటి డాక్టర్లు మేము అందరము అందుబాటులో ఉన్నాము. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. గవర్నమెంట్ కాబట్టి చాలా ఉచితంగానే గవర్నమెంట్ ట్రీట్మెంట్ ఇస్తాము. సో మీడియా మిత్రుల ద్వారా ఇదందరూ తెలుసుకొని ఎవరైతే పొగాకు మానాలని అనుకుంటున్నారో, వివిధ రూపాల్లో తీసుకునే వాళ్ళు ఉంటారు. గుట్కా తీసుకుంటారు, స్మోక్ చేస్తారు, ఇంకా రకరకాలుగా చేస్తారు. ఎవరైనా సరే పొగాకు బానిస అయ్యి మానాలనుకునే వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాము. Thank you.